ఈరోజు మహాభారతంలోని paalaka swapnam ధర్మరాజు కల అనే కథను మనం తెలుసుకుందాము. kurukshetra యుద్ధానికి ముందు రోజు రాత్రి అయితే చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. పాండవ శిబిరాలలో దీపాల వెలుగులు మసకబారుతూ ఉంటుంది. ధర్మరాజు అలసటతో ఆ శిబిరంలోని మంచంపై అయితే పడుకుంటాడు. ఆయన పడుకొని నిద్రపోతూ మెల్లగా కలలోకైతే జారుకుంటాడు. అప్పుడు భూమి కంపించడం మొదలవుతుంది. ఆకాశంలో ఎర్రటి కాంతి వ్యాపిస్తుంది. రక్తం నదుల్లాగా ప్రవహిస్తుందని కనిపిస్తుంది ధర్మరాజు యొక్క కలలో. అలాగే పాండవులు ఆ నదిలో మునిగిపోతున్నట్లు కనిపిస్తుంది. భీముడు గదను వదిలేసి అందులో పడిపోతాడు. అలాగే నకుల సహదేవులు కూడా ఆ అలల్లో కొట్టుకొని పోతూ ఉంటారు. యుధిష్ఠిరుడు భయంతో ఆ కలలని చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు ఒక్కసారిగా ఒక భీకరమైనటువంటి పాము ప్రత్యక్షమవుతుంది. ఆ పాముకి బంగారు రంగు వంటి కన్నులు, అలాగే అగ్ని లాంటి నాలుక ఉంటుంది. ఆ పాము తన మీదకి దూసుకుని వస్తూ ఉంటుంది. ధర్మరాజు అయితే కేకలు వేస్తూ వెనక్కి తగ్గుతూ వస్తూ ఉంటాడు. ఆ పాము మాత్రం ధర్మరాజుని మింగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక వింత శబ్దమైతే వినిపిస్తుంది. అదేమిటంటే లోభం, మోహం, ద్రోహం అని గాలి గుసగుసలాడుతూ ఉంటుంది. అప్పుడే ధర్మరాజు నిద్ర నుంచి ఉలిక్కిపడి లేచి నిలబడతాడు. ఆయన శరీరమంతా చెమటతో నిండిపోతుంది. భయం అనేది అతనిని పూర్తిగా పట్టేస్తుంది. అది ఏమిటంటే యుద్ధం ముందు ఇది ఏ సంకేతం అని ఆలోచిస్తాడు. వెంటనే ధర్మరాజు కృష్ణుణ్ణి పిలిపించమని సేవకుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. అర్ధరాత్రి సమయంలో కృష్ణుడు శిబిరానికి అయితే వస్తాడు. ధర్మరాజు అయితే తనకు వచ్చినటువంటి కల గురించి అయితే పూర్తిగా చెబుతాడు కృష్ణుడికి. కృష్ణుడు ప్రశాంతంగా జరిగిన కథను మొత్తం తెలుసుకుంటాడు. అయితే తెలుసుకుని చిన్నగా నవ్వుతాడు. తరువాత ధర్మరాజా, ఇది శుభ సంకేతమే అని చెబుతాడు కృష్ణుడు. కృష్ణ, మరి ఇంత భయంకరంగా ఎందుకు కనిపించింది అని అడుగుతాడు ధర్మరాజు. అది కూడా కృష్ణుడిని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతాడు. దానికి కృష్ణుడు ఇలా చెబుతాడు, ఆ పాము అనేది పాపం, లోభం, ద్రోహం నీకు సంకేతం అని చెబుతాడు. ధర్మరాజా, నువ్వు నిజాయితీగా ఉన్నావు కాబట్టి ఆ పాము నిన్ను మింగలేదు అని చెబుతాడు. ఆ మాటలకి ధర్మరాజు అయితే కొంత శాంతిస్తాడు. కృష్ణుడు, ధర్మరాజా, నీకు ఈ కల రావడం వలన భయం భయపడింది అని చెబుతాడు. భయాన్ని ఎదుర్కొన్నవాడే విజయం సాధిస్తాడు అని గట్టి స్వరంతో అయితే చెబుతాడు కృష్ణుడు. అప్పుడు ధర్మరాజు శాంతంగా అయితే శ్వాస తీసుకుంటాడు. కృష్ణుడు మాట్లాడుతూ, ధర్మరాజా, నీ ధర్మం రక్షణగా ఉంటుంది, భయపడకు అని చెబుతాడు. ధర్మరాజు కృష్ణుడికైతే నమస్కరిస్తాడు. ఇద్దరూ కలిసి మిగతా రాత్రి అంతా ధర్మం, కర్మల గురించి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ధర్మరాజు మనసు అయితే ప్రశాంతంగా మారుతుంది. బయట గాలి వీచుతూ యుద్ధపు డప్పుల శబ్దం దూరంగా వినిపిస్తూ ఉంటుంది. ఉదయం సూర్యోదయం అవుతుంది. శిబిరాలలో కదలికలు మొదలవుతాయి. అర్జునుడు యుద్ధానికి తన గాండీవాన్ని సిద్ధం చేసుకుంటాడు. భీముడైతే తన గదాన్ని బిగించి పట్టుకున్నాడు. అలాగే నకుల సహదేవులు గుర్రాలను సిద్ధం చేస్తూ ఉన్నారు. అప్పుడే ధర్మరాజు తన ధనస్సును చేతిలోకి తీసుకుంటాడు. అయితే ఈసారి ధర్మరాజు యొక్క కళ్ళల్లో భయం కనబడలేదు. అతని యొక్క చూపులో ధైర్యం అనేది కనబడింది. కృష్ణుడు దూరంగా నుంచి అది గమనించి నవ్వుతూ ఉన్నాడు. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని మనసులో అనుకుంటాడు కృష్ణుడు. ఈరోజు ధర్మరాజు బలంగా నిలబడతాడు. తన సైనికులకైతే ధైర్యాన్ని చెబుతాడు. పాండవుల యొక్క సేన ఉత్సాహంతో అయితే గర్జిస్తుంది.
రణభూమి మొత్తం శంఖారావాలతో మారుమోగుతూ ఉంది. ధర్మరాజు గుండె లోపల ధైర్యం పెల్లుబికుతుంది. అయితే అప్పుడే రాత్రి చూసినటువంటి పాము గుర్తుకు వస్తుంది. అయితే ధర్మరాజుకు అప్పుడు భయం ఉండదు. ఎందుకంటే ధర్మమే నా కవచం అని అనుకుంటాడు ధర్మరాజు. అప్పుడే కృష్ణుడు రథం ఎక్కమని ధర్మరాజును పిలుస్తాడు. వెంటనే ధర్మరాజు వచ్చి రథాన్ని అయితే ఎక్కుతాడు. అప్పుడే ఆకాశంలో అయితే సూర్యుడు ఉదయిస్తాడు. kurukshetra యొక్క మైదానం అయితే ఎర్రగా కాంతితో అయితే మెరిసిపోతూ ఉంటుంది. అక్కడ ఇరువైపులా సైనికులైతే గర్జిస్తూ ఉన్నారు యుద్ధానికి. దుర్యోధనుడు దూరంగా నుంచి పాండవులనైతే చూస్తూ ఉన్నాడు. కౌరవుల యొక్క సైన్యం కేకలు వేస్తుంది. అలాగే పాండవుల యొక్క సైన్యం ప్రతిస్పందన చేస్తూ గర్జిస్తూ ఉన్నారు. శంఖాల శబ్దమైతే ఆకాశాన్ని చీలుస్తుంది. ధర్మరాజు శంఖాన్ని అయితే మ్రోగిస్తాడు. ఆ శంఖం పాండవుల యొక్క సైన్యాల్లో అయితే ధైర్యం నింపుతుంది. అర్జునుడు తన గాండీవాన్ని గాల్లో ఎత్తుతాడు. భీముడు కూడా యుద్ధానికి సిద్ధమంటాడు. నకుల సహదేవులు రథాలపై నిలబడతారు. అప్పుడు ధర్మరాజు కళ్ళల్లో ఒక వెలుగు వెలుగుతుంది. అయితే అప్పుడే రాత్రి కలలో చూసినటువంటి రక్తనది అయితే గుర్తుకు వస్తుంది ధర్మరాజుకు. కానీ ఇప్పుడు అతనికి ధైర్యమే కనిపిస్తుంది. కృష్ణుడైతే రథాన్ని ముందుకైతే తీసుకుని వస్తాడు. ధర్మరాజు తన మనసులో ఇలా అనుకుంటాడు, నేను భయాన్ని జయించాను అని అనుకుంటాడు ధర్మరాజు. దూరంగా అయితే శత్రువులు కనిపిస్తారు. యుద్ధం మొదలయ్యే క్షణం అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే గాలి కూడా వేగంగా వీస్తుంది. సూర్యుడు కూడా మధ్యలోకి ఎగసిపోతున్నాడు. అప్పుడు ధర్మరాజు యొక్క మనసు ప్రశాంతంగా ఉంది. కలలో వచ్చినటువంటి పాము ఇప్పుడు జ్ఞాపకమే. అది ఇక భయం కాదు, అది ధైర్యానికి సంకేతం అని భావిస్తాడు ధర్మరాజు. కృష్ణుడు ధర్మరాజును చూసి, ఇక నీవు సిద్ధమయ్యావా ధర్మరాజా అని అడుగుతాడు. కృష్ణుడు అడిగిన దానికి సమాధానంగా నేను సిద్ధమే అన్నట్లు ధర్మరాజు తల ఊపుతాడు. వెంటనే kurukshetra యుద్ధం ఘనంగా అయితే మొదలవుతుంది. ఇది స్టోరీ ఈరోజు.
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Thank you. రేపటికి మహాభారతంలోని మరొక కథనైతే చెప్పుకుందాం. Thank you.